హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ తేజస్విని మాట్లాడుతున్నాను. మేమైతే తమిళనాడు వెళ్ళామండి. అక్కడి నుంచి మేము కుంభకోణం బయలుదేరాలన్నమాట. మాకైతే మేము నైటే వెళ్ళామండి. అక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకున్న తర్వాత మార్నింగ్ 4 గంటలకే బయలుదేరాలండి. మనము అక్కడ నుంచి కుంభకోణం రావాలంటే ఒక 15 కిలోమీటర్ల దూరం అన్నమాట. తిరుమంగళకుడి అనే ఒక ఊరు, సూర్య భగవాన్ కోయిల్ అండి. అంటే సూర్యనాథ్ కోయిల్, సూర్య భగవానుడు ఆలయము. అక్కడికైతే మేము బయలుదేరాము. మేమందరం అయితే కూడా బస్సులో అయితే వచ్చామండి. మేము ఒక ట్రైన్కి కానీ బస్సుకు కానీ ఒక 15 రోజుల ముందే బుక్ చేసేసుకున్నాము టికెట్లు అనేటివి. లోపలికి వెళ్దామండి. ఇప్పుడు మనము ఎలా ఉందో చూద్దాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడము ఇక్కడికి. మనం కానీ సూర్యభగవానుడి ఆలయానికి అయితే వస్తే మనకి ఏ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయట. మనకి కంటికి సంబంధించిన వ్యాధులున్నా, చెవికి సంబంధించిన వ్యాధులున్నా, గుండెకు సంబంధించిన వ్యాధులున్నా ఏ ఉన్నా కూడా తొలగిపోతాయంట. మనం పుట్టినప్పటి నుంచి జీవితం చాలించేంత వరకు కూడా మనకి సూర్యానుగ్రహం అనేది చాలా ముఖ్యమండి.
ఫస్ట్ నుంచి వచ్చేది. ఓకే, ఇది నొక్కితే మళ్ళీ.
మేమైతే లోపలికి వచ్చేసాము. లోపలైతే గుడులు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. చిన్న చిన్న గుడులు చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నానండి. మనకి 6:30 నుంచి 7 గంటల లోపు సూర్యరశ్మి వస్తుంది కదండి. ఆ సూర్యరశ్మి కానీ మనకి అందినట్లయితే మన ఒంటిలో ఏ దోషాలు ఉన్నా కూడా అలాగే నయమైపోతాయంట. తండ్రి కొడుకుల అనుబంధం గట్టిపడాలంటే సూర్యానుగ్రహం అనేది చాలా ముఖ్యమండి. మనకి నవగ్రహాలు అనేది 9, మన 9 గ్రహాలు. ఆ 9 గ్రహాలలో అతి ముఖ్యమైనది సూర్యానుగ్రహము. కాబట్టి సూర్యానుగ్రహం అంత గట్టిగా బలపడి ఉంటుందండి మనకి. ఇంకా వచ్చేసి మనమైతే లోపలికైతే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి కోనేరు అండి. అది చాలా బాగుంది. నేనైతే కూడా మనకి లోపలైతే కెమెరాస్ అనేది అలౌ లేదండి. ఎవరిని కూడా తీసుకొని వెళ్ళనివ్వట్లేదు. అక్కడ ఫొటోస్ కూడా ఎవరిని కూడా తీసుకొని ఇవ్వట్లేదు. మమ్మల్ని అయితే తీసుకురావడానికి ఒక గైడెన్స్ అయితే ఉన్నారు. మాకు ఏ లోటు రాకుండా చూసుకున్నారండి. స్వామివారి దగ్గరికి అయితే వచ్చాము చూడండి. సూర్య భగవానుడికి తామర పూలంటే ఎంతో ప్రీతికరం. సూర్య భగవానుడికి తామర పూలు మనం కానీ సమర్పించుకున్నట్లయితే మనకి ఏ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మాకైతే ఇక్కడ టిఫిన్లు అయితే ఫ్రీగానే పెట్టారు. టిఫిన్లు కూడా చాలా బాగున్నాయండి. 3 రకాలుగా అయితే పెట్టారు.
కాఫీలు టీలు కూడా మాకు ఫ్రీగానే ఇచ్చారండి అక్కడ. మనకి ఏది కావాలంటే అది, ఎంత కావాలంటే అన్నట్టుగా. మాకైతే బస్సులో వచ్చిన వాళ్ళకి మాత్రమే టిఫిన్లు అయితే అరేంజ్ చేశారు. స్వామి మాల వేసిన వాళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారండి గుడి దగ్గరే. మాకైతే బస్సులో వచ్చిన వాళ్ళకి ఒక ఐడి కార్డ్ అనేది ఇచ్చారు. మనము బస్సులో అన్ని గుడులన్నీ చూసి వెళ్ళిన దాకా అది మన దగ్గరే ఉండాలి. మళ్ళీ వాళ్ళకి అది మనం ఇచ్చేసేయాలి. మనము ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. మనకి బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. గుడి కూడా చాలా బాగుందండి. చాలా పెద్ద పెద్ద గుళ్ళు తమిళనాడులో అయితే కుంభకోణం దగ్గర. మేమైతే 9 గుడులు అనేది తిరగాలండి. ఎందుకంటే పొద్దున్నే 4 గంటలకు వచ్చాం కాబట్టి నైట్ 9 అవుతుందండి మళ్ళీ మనం రూమ్కి వెళ్ళాలంటే. ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా వచ్చారండి సూర్యభగవానుడి ఆలయానికి. మీరు కూడా తమిళనాడు వచ్చినప్పుడు ఖచ్చితంగా సూర్యభగవానుడు ఆలయానికి అయితే వచ్చి దర్శించుకోండి. మనకి ఏ దోషాలున్నా కూడా వెంటనే నయమైపోతాయి. మనకైతే ఇక్కడ గుడి దగ్గర ప్రసాదానాలు అవి కూడా ఏమి ఇవ్వరు. విభూది కుంకుమ మాత్రమే మనకి ఇస్తారండి ప్రసాదానంగా. అవి మనం ఇంటికైనా తెచ్చుకోవచ్చు. గుడి అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. పెద్ద పెద్ద గుడులు చాలా బాగున్నాయండి. బస్సులో వచ్చినాం కాబట్టి మాకు వెంట వెంటనే గుడులన్నీ కూడా తిరిగి చూపిస్తారు. లేట్ అయితే లేదండి. మేమైతే ఇంకా వెళ్తున్నాము, వేరే దిక్కడికి పోవాలన్నమాట. మాకైతే ఇప్పుడే 12 అట్లా అయిందండి టైము. మేమైతే ఏసీ బస్సులో వచ్చాము. నాకైతే ఏసీ బస్ అంత కంఫర్ట్ అనిపించలేదు. మా బస్సులో అయితే 5-6 వచ్చాయండి. అది ఆ బ్లూ కలర్ బస్ అనేది మాది ఏసీ బస్ అండి. మాకైతే భోజనాలు అవన్నీ కూడా ఫ్రీగానే పెట్టారు, ఫ్రీగానే అరేంజ్ చేశారండి. మమ్మల్ని ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తారు. బస్సులో వాళ్ళైతే గైడెన్స్ వాళ్ళైతే అందరూ వచ్చిన తర్వాతే బస్ తీస్తారు. ఎవరు రాకపోయినా కూడా కేర్ తీసుకొని చాలా బాగా చూసుకున్నారండి మమ్మల్ని అయితే. చాలా సంతోషం అనిపించిందండి. అక్కడ ఎక్కువ అందరు కూడా తమిళనాడు వాళ్ళు, ఎక్కువ తమిళ్ మాట్లాడుతున్నారు. నాకైతే కొంచెం కొంచెం వచ్చండి, మాట్లాడాను. మనమైతే భోజనాల దగ్గరికి అయితే వచ్చామండి. భోజనాలు కూడా అన్ని రకాల వంటలతోటి, పిండి వంటలు, అన్నము, సాంబారు చాలా బాగుందండి. తిన్నంత పెట్టారు మనకైతేను. ఓకేనండి, వీడియో చూశారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.